Welcome to MeeTV. నేను మీ మౌనిక. కడ్తాల్ మండలం కానుకబాయి తండలో నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న శ్రీ తుల్జాభవాని మాత దేవాలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి హాజరయ్యారు. పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయాలు మనలో ఆధ్యాత్మికతను పెంపొందించి శాంతిని అందించే గొప్ప నిలయాలు అని అన్నారు. ఆలయ అభివృద్ధికి అందరూ సహకారం అందించాలని, మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తు తరాలకు అందించే బాధ్యత మనందరిపైన ఉందన్నారు. తుల్జాభవాని మాత దేవాలయ అభివృద్ధికి తండావాసులు, స్థానిక నాయకులు కోరిక మేరకు ఆలయ నిర్మాణానికి 3 లక్షల సహకారం అందించడం జరిగిందన్నారు. మొదటి విడతగా ఆలయ నిర్మాణానికి ₹1,00,000 అందించడంతో పాటు రెండో విడతగా ఆలయానికి 2 లక్షలు పెయింటింగ్ పనులు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఆలయ అభివృద్ధిలో తనను భాగస్వామ్యం చేసినందుకు ఆలయ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. దేవాలయం అభివృద్ధికి తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మా తండ తుల్జాభవాని మాత దేవాలయ నిర్మాణానికి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి అడిగిన వెంటనే స్పందించి ఆలయ అభివృద్ధికి 3 లక్షల రూపాయలు సహకారం అందించారని, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, వారికి భవిష్యత్తులో కూడా తోడుగా నడుస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బిక్యా నాయక్, మాజీ ఉప సర్పంచ్ పాండు నాయక్, ఆలయ కమిటీ సభ్యులు బిచ్చా నాయక్, నర్సింగ్, లక్ష్మణ్, నరేష్, రాజు, దేవుల మరియు గ్రామ ప్రజలు తదితరులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మెదక్ జిల్లా రేగోడు మండలంలోని సింధోలు గ్రామంలో మాజీ జెడ్పీటీసీ యాదగిరి కుమారుడైన ఆనంద్ గారికి కొడుకు తొట్టెల ఫంక్షన్ కి సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు పాల్గొని అభిషేరాజ్ ని ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు పాల్గొని తొట్టెల ఫంక్షన్ ని విజయవంతం చేశారు. విద్యార్థుల విద్యను అభ్యసించడంతో పాటు క్రీడల్లోనూ రాణించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తెలిపారు. ఎస్టీఎఫ్ రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబర్చిన నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి కేజీబీవీ విద్యార్థి సంధ్యను శుక్రవారం కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ బాలికను అభినందించారు. అనంతరం శాల్వతో సత్కరించారు. హైదరాబాద్ లో ఈ నెల 16 నుండి 18 తేదీ వరకు జరిగిన 69వ ఎస్డీఎఫ్ రాష్ట్ర స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ అండర్-19 విభాగంలో సంధ్య అద్భుత ప్రదర్శన కనబర్చి విద్యార్థినిని కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులు వివిధ రకాల క్రీడల్లో పాల్గొనేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్, కేజీబీవీ పర్యవేక్షణ అధికారి శోభారాణి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.